3/8/2022 నాడు, that is August 3, 2022 నాడు ఈ సర్టిఫికేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ ఇష్యూ చేయబడింది.
ఓకే.
ఓకే, దాని కింద ఉన్న పేపర్ అప్లికేషన్ పేపర్ ఇది. ఇందులో క్లియర్గా ఎస్టాబ్లిష్మెంట్ మేము ఓన్ చేసింది 1/11/2021, అంటే నవంబర్ 1 నుంచి 1 2021 నుంచి మాకు ఎస్టాబ్లిష్మెంట్ ఉంది అని క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేసిన కాగితం ఇది.
అవును.
ఇది ఎప్పుడు ఇచ్చారు వాళ్ళకి వాళ్ళు? 27/6/2022. ఇదిగోండి హర్షితా కార్తిక్ గారు, నీకు పర్మిషన్ లేదు, 10 నెలల తర్వాత నీకు పర్మిషన్ వచ్చింది. నెల రోజుల లోపల నీకు అవార్డు రావటం స్కిన్ క్లినిక్ కేటగిరీలో. We would like to thank all our wonderful clients who have been a part of this amazing journey అని నువ్వు చెప్పుకోవటం ఎవరిని ఫూల్స్ చేస్తున్నట్టు? I had been on 2 October 2021.
2021.
Permission ఎప్పుడు వచ్చింది? 2022 August 3న పర్మిషన్ వచ్చింది.